Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇది మొత్తం కూడా నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ అండి. అన్నీ కూడా డాంబర్ రోడ్లు ఉన్నాయి, మంచి క్వాలిటీ, మంచి గేటెడ్ కమ్యూనిటీ. వీడియో చివరి వరకు చూడండి, నేను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. చూసుకోవచ్చు, మనం మొత్తం కూడా కాలనీ అంతా ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది. ఇది 160 గజాలలో నార్త్ ఫేసింగ్లలో ఈ Property అయితే నిర్మాణం అయితే చేశారు అండి. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా మనం చూస్తున్నటువంటిది. ఇక్కడ మనకి 3.5 ఫీట్ల లైన్ కూడా వదిలేయడం అయితే జరిగింది. ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ Property తీసుకోవడం బెటర్ అనేసి మా సజెషన్ అండి. పూర్తి వీడియో చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ కాకండి. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా కిచెన్ ఏరియా, ఇది మొత్తం కూడా డూప్లెక్స్ హౌస్ 160 గజాల స్థలంలో 100% వాస్తుతో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూస్ చేయడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా 2500 SFT రావడం అయితే జరుగుతుంది. వీడియో ముందుగానే చెప్తున్నాను, చివరి వరకు చూడండి. మీకు ఉపయోగకరంగా ఉంటే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు మీ ఏరియాలో ఒకవేళ ప్లాట్ లేదా ఇల్లు అమ్మాలి అని అనుకునేవారు డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, మాకు కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మేమే స్వయంగా వస్తాము, వీడియోస్ తీసి పోస్ట్ అయితే చేస్తాము. చాలా తక్కువ ధరకైతే ప్రమోషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. SFT 2500 రావడం అయితే జరిగిందండి. ప్లాట్ డైమెన్షన్ 32 × 55 అంటే మనకి రోడ్ Facing అనేది 32 అయితే రావడం జరుగుతుంది. డెప్త్ అనేది 45 అనేది అయితే రావడం అయితే జరుగుతుందండి. Facing అనేది North. ఇప్పుడు బోర్ కూడా మనకి 700 నుంచి 800 ఫీట్ల వరకు అయితే వేశారు. మంజీరా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం కూడా మీకు ధర వచ్చేసి ఈ ఏరియాలో చెప్తూ ఉన్నారు, ఈ 65,000 నుంచి 70,000 వరకు అయితే గజం అనేది నడుస్తూ ఉన్నది. ఈ ఇప్పుడు ఉన్న ఏరియాలో మాత్రం 150 గజాలలో డూప్లెక్స్ హౌస్ నిర్మాణం చేసి ఇచ్చినందుకు మొత్తం కూడా మీకు 1,55,00,000 ధర అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఎటువంటి బ్రోకర్ ఛార్జెస్ ఉండవు. మీకు డైరెక్ట్ మీరు విజిటింగ్ చేయొచ్చు. 10 గంటల నుంచి 5 గంటల వరకు విజిటింగ్ టైం అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చండి. ఒకసారి మనం పైకి వెళ్దాము. ఇది మెట్లు కూడా మొత్తం మనకి గ్రైనైట్ చూస్ చేశారు, మనం చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇది Kapra మున్సిపాలిటీ GHMC పరిధిలోకి వస్తుందండి. మంచి క్వాలిటీ నిర్మాణం అయితే చేశారండి. 100% వాస్తుతో అయితే ఈ నిర్మాణం అయితే చేసి ఉంచారు. ఇది మీకు పద్మశాలి టౌన్షిప్లో ఈ Property అవైలబుల్గా ఉంది. 2500 SFT రావడం అయితే జరిగింది 160 గజాల స్థలంలో. ప్లాట్ డైమెన్షన్ 32 × 45 ఉంటుంది. మంచి ప్రైమ్ ఏరియా అండి, మంచి ప్రైమ్ లొకేషన్ ఇది మొత్తం కూడా. ORR number మీకు 8 దగ్గర ఉంటుంది, 9 కూడా దగ్గరే ఉంటుంది. మీకు ఇటు షామీర్పేట హైవే ఉంటుంది, ఇటు ఘట్కేసర్ హైవే, ఉప్పల్, సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి మీకు 10-15 కిలోమీటర్ల సికింద్రాబాద్ కూడా వస్తుంది. ECIL Radhika theatre, Sainikpuri, Dammaiguda ఈ ఏరియాలో ప్లాట్లు వెతికే వారి కోసం ఈ Property అయితే మంచి దాన్ని కూడా చెప్పొచ్చు. ఫ్యూచర్లో మీకు ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి ఈ Property. మీరు మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అనేది చేయించుకుందామని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. మేమే వస్తాము, ప్రమోషన్ అనేది చేసి పెడతాము. ఇలా వీడియోస్ తీసి చూస్తున్నారు కదా, ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది మొత్తం కూడా. 1,55,00,000 స్థలంలో ఇల్లు నిర్మాణం అయితే చేసి మీకు అమ్మడం అయితే జరుగుతుంది. డూప్లెక్స్ ఇల్లు అండి. ఇంకా duplex villa అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత బాగుంటుందో. ఇది చూడ్డానికి అయితే చాలా చక్కగా సూపర్గా అయితే ఉన్నదండి. ఓనర్ గారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇది GHMC Kapra municipality క్రిందకి అయితే రావడం జరుగుతుంది. పద్మశాలి టౌన్షిప్ అండి. ఇక్కడ మనకి రాధికా మల్టీప్లెక్స్ పక్కకే ఉంటుంది. అన్ని ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా పక్కకే ఉంటాయి. షాపింగ్ మాల్స్ కూడా పక్కకే ఉంటాయి. ఔటర్ రింగ్ రోడ్ కూడా 10 minutes వేలో ఔటర్ రింగ్ రోడ్ కూడా ఎక్కేయచ్చు మనము. అన్నీ కూడా సౌలభ్యంగా ఉన్నటువంటి ఏరియా ఇది. ఇప్పుడు మనకి చూస్తున్న పద్మశాలి టౌన్షిప్ అండి. మీకు ఇక్కడ రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. రెంట్ పర్పస్ కూడా చాలా బాగా అయితే రావడం అయితే జరుగుతుంది. చిన్న సింగిల్ బెడ్రూమ్కే 8,000 రూపాయలు, 10,000 రూపాయలు అయితే రెంట్ కూడా ఉందండి. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి ప్రమోషన్ చేయించుకుందామంటే కాల్ చేయండి. పూజ గది చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ పూజ గది ఇవ్వడం అయితే జరిగిందండి. పూజ గది ఎలాంటి హైడ్రా టెన్షన్ పడకండి, పక్కా డాక్యుమెంట్స్ ఉన్నాయి. మీకు 80% లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. పూర్తి సమాచారం కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఎలాంటి బ్రోకర్ ఛార్జెస్ తీసుకోకుండా ఇల్లునైతే మేము డైరెక్ట్గా వెళ్ళి తీసుకొని వెళ్ళి అయితే చూపిస్తాము. ఒకసారి మనం పైకి వెళ్దాం. పైన వ్యూ ఎలా ఉందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఈ ఏరియాలో పద్మశాలి టౌన్షిప్ అంటే మీకు 65,000 నుంచి 70,000 రూపాయల వరకు అయితే గజం అయితే పలుకుతూ ఉంది. పైన కూడా మనకి వాష్ ఏరియా అనేది ఇవ్వడం అయితే జరిగింది. చూస్తున్నాం కదా, చూడండి ఒకసారి పైన వ్యూ. ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ అన్ని ఫుల్ ఫిలప్ అయిపోయి అయితే ఉన్నాయి. మంచి మంచి ఈ అపార్ట్మెంట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, అన్నీ కూడా పక్క పక్కకే ఉన్నాయండి. చూసుకోవచ్చు మనం. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ప్లాట్ వచ్చేసి. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. మీరు మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అనేది చేయించుకుందామంటే కాల్ అయితే చేయండి. Thank you so much. Thanks for the watching video. Please do subscribe అండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోకి రెస్పాండ్ అవ్వండి. Thank you so much.